నమస్తే, welcome to Aakasham news. Telangana రాష్ట్రంలో రైతులందరూ, కొంతమంది రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు రేవంత్ సర్కార్. అదేంటి, రేవంత్ సర్కారు రైతులకు పెద్దపీట వేసింది కదా, రైతుల్ని మంచిగా చూసుకుంటుంది కదా, వాళ్ళకి చెప్పినట్టు మేరకు ఆగస్టు 15 2 లక్షల లోపల ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేసింది కదా, అయినా నిరసన ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? మీ అందరికీ డౌట్ రావచ్చు. రైతు ప్రభుత్వం అని చెప్పుకుని ఉంటున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు మేము రైతులకు ఇంత చేస్తాం అంత చేస్తాం అని చెప్పుకుని వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు దాన్ని బేఖాతరు చేస్తూ అసలు పట్టించుకోకుండా వదిలిపడదొప్పింది కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తుంది చూడండి, రైతు ద్రోహి సీఎం డౌన్ డౌన్. చాలా అంటే కొన్ని కొన్ని జిల్లాల్లో నిరసన వ్యక్తం అవుతున్న భగ్గుమని. 100 మంది రైతులు ఉంటే కేవలం 36 మంది రైతులకి రుణమాఫీ చేసి తతిమ 64 మందికి చేతులు దులిపేసుకుని చేయకుండా. ఏంటి ప్రభుత్వం? ఎందుకు ఏ ప్రభుత్వం అయినా రైతుల్ని చిన్న చూపు ఎందుకు చూస్తుంది? ఈ దేశంలో రైతు జవాను వీళ్ళిద్దరే మనకి అండగా నిలుస్తారు, కడుపు నిండా అన్నం పెడతారు. అలాంటి వ్యక్తులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాయి గవర్నమెంట్స్? అర్థం కావట్లేదు. రైతు అనేవాడు ఎప్పుడైతే కంట నీరు పెట్టకుండా ఆనందంగా ఉంటాడో ఆ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుంది. కానీ ప్రభుత్వాలు అవి ఏం చేయకుండా వాళ్ళని బేస్ చేసుకుని రాజకీయాలు చేస్తున్నాయి. ఇప్పుడు ఇదే కోణంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ సర్కార్ కూడా సేమ్ ఇదే ధోరణి చేసింది. వీళ్ళు గతంలో చెప్పారు అధికారంలోకి రాకముందు, డిసెంబర్ 5 మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, 9వ తారీఖు రాబులో రుణమాఫీ అయిపోతుంది అన్నారు. రుణమాఫీ అయిపోతుంది అన్నారు. ఇక్కడ లంక బిందెలు ఉన్నాయనుకున్నా వస్తే ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పి రేవంత్ రెడ్డి అనకుండా అనేసాడు, అయిపోయింది. దీన్ని ఇప్పటి వరకు ఎప్పటి వరకు పొడిగించుకుంటూ వచ్చారు? ఆగస్టు 15లోగా 2 లక్షలు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి బల్లగుద్ది అప్పుడు చెప్పాడు. ఇందులో ఎంతమందికి చేశారు? 100 మంది రైతులు ఉంటే 36 మందికి చేసి తతిమ 64 మందికి చేతులు దులిపేసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఏంటి ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? రైతుల నోట్లో ఎందుకు మట్టి కొడుతున్నాయి? ఉదయం లేస్తే ప్రతి ఛానల్ మా సీఎం అంత చేశాడు, మా సీఎం అంత చేశాడని ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళు వీళ్ళు చేసే తప్పులు మీకు కనపట్లేదా? కేసీఆర్ ఉన్నప్పుడు ప్రశ్నించారే, ఇప్పుడు ఈ సర్కార్ ఉన్నప్పుడు మీరు ప్రజల తరపున నుండి ఎందుకు మాట్లాడట్లేదు, పోరాటాలు చేయట్లేదు? బడ్జెట్ చేస్తా ఆల్మోస్ట్ 60,000 కోట్లు అవుతున్నాయని తెలిపారు. దాని తర్వాత 41,000 కుదిరిచారు, నెమ్మదిగా 32,000 వరకు కుదిర్చుకుని క్లోజ్ చేసేశారు. అవసరమైతే కడుపు మార్చుకునైనా సరే రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గప్పాలు కొట్టారు. కానీ కేవలం 36 మందికి చేసి మాత్రం వదులుకున్నారు. ఇదేదో కేవలం మేము కల్పిత లెక్కట్లు చెప్పట్లేదండి, ప్రతిదీ ప్రూఫ్తో మాట్లాడుతున్నాం మనం, ప్రతిదీ ప్రూఫ్. చూడండి, రైతులందరూ రోడ్డు మీద కూర్చుని, ఇగో చూడండి, మొత్తం రైతులందరూ కూర్చుని వాళ్ళ వారి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇదిగోండి, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒక అన్నకు పడి తమ్ముడు కూడా పోతే వాళ్ళిద్దరి మధ్యలో చిచ్చు మొదలైంది. అలా కూడా జరిగింది చూడండి. వీళ్ళందరూ బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ నిరసనలు తెలుపుతున్నారు రైతులందరూ.
ఇదిగోండి బస్తలు, రాస్తాలు రోకోలు. అటు కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ అదే చేస్తున్నారు, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు కూడా ఇవే చేస్తున్నాయి. రైతుల నోట్లో మట్టి కొట్టడానికి ప్రభుత్వాలన్నీ పెద్దపీట వేస్తూ కూర్చున్నాయి. ఈ ఎంతవరకు సమంజసం? చూడండి, అన్నం పెట్టిన పాపానికి రైతుని గతికి తీసుకొస్తారా? ఏమనాలి ఇలాంటి వ్యక్తుల్ని? ఇప్పుడు రుణమాఫీ చేస్తా అని తెలిపారు, రాష్ట్రం అప్పు ఎంత ఉందో మీకు తెలీదా? నెక్స్ట్ సంపద ఎంత వస్తుందో తెలీదా మీకు? దీన్ని ఎలా రొటేట్ చేయాలో మీకు తెలియదా? ఇవేం తెలియకుండా మీరు అధికారంలో రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఏ విధంగా మీ తీర్మానాలు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, దేని విధంగా ఇచ్చారు, దేని బేస్ చేసుకుని ఇచ్చారు? అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన ఒక మాట, ప్రతి పార్టీ వరకు ఇదే అలవాటు అయిపోయింది అసలు. ఇప్పుడు దీన్ని మెత్తగా నెమ్మదిగా 30,000 కోట్లు కుదుర్చుకుని మొత్తానికి క్లోజ్ చేసి పడుతుంది మేము చేసేసామని. 100కి 32 మందికి అవుతే తతిమ 68 మంది పరిస్థితి ఏంటి అంటే అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టినట్టు కదా. రైతులను ఎందుకు మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం? పెట్టుబడి సాయం లేదు, రుణమాఫీ లేదు, నెక్స్ట్ గిట్టుబాటు ధర, ఈ మూడు లేకుండా రైతులకి మేము చేసాం, రైతు ప్రభుత్వం, రైతు కోసం మేము ఉన్నాం, రైతు బిడ్డనని యథాకబులు ఎందుకు చెప్తున్నారు అసలు నాకు అర్థం కాదు. అన్నం పెట్టిన పాపానికి రైతులందరూ రోడ్డు మీద కూర్చోబెట్టారే, రాష్ట్రం కానీ దేశం కానీ ఏ విధంగా బాగుంటున్నాం? పొద్దున్న లేచిన కొన్ని కొన్ని మీడియా ఛానల్ ఉన్న పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు, అసలు అర్థం కాకుండా. వాళ్ళంటే పెద్ద గౌరవం ఉంది, బట్ కమింగ్ టు వర్క్ వాళ్ళు చేసేది అయితే రాంగ్. అది ఒకవేళ మేము చెప్పిందంతా రాంగ్ అనుకుంటే we are ready to say to sorry, మేము క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఇప్పుడు మేము చూపించిన ప్రూఫ్లతో అన్ని కరెక్ట్ ఉంటాయి. రైతుల్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ నోట్లో మన్ను కొట్టకండి. రైతులకి ఇప్పటికే మీరు ఫ్రీ బస్ స్కీమ్ ఇచ్చారు, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఫ్రీ బస్ ఒక్కటే ఇంప్లిమెంట్ చేశారు. సో ఇక్కడ లేడీస్ కి జెంట్స్ కి మధ్యలో గోల్ అవుతున్నాం. కొంతమంది ఆడవాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, వచ్చి మేము కూర్చుంటున్నాం, మగవాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఆ మాటలు మేము వినలేకపోతున్నాం, మమ్మల్ని అవహేళన చేశారని. వీళ్ళు పెట్టే ప్రతి స్కీమ్ ఇలానే ఉంది. మాకు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, హెల్త్, రైతులది ఈ మూడు మా కార్పొరేట్ లెవెల్లో ఏ ప్రభుత్వం అయితే ఇస్తున్నో అదే గొప్ప ప్రభుత్వం, చరిత్రలో నిలిచిపోయే ప్రభుత్వం అవుతున్నాం. అలాంటి ప్రభుత్వం మాకు కావాలి. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో ఆ ప్రభుత్వం ఆ దిశగా చేసి తీరాలి. ఎందుకు చేయట్లేదు? ఏమైంది? ఆలోచించండి కాక. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, నిజంగా ఈ వీడియో చూస్తున్నా ఏ ఒక్కరైనా గుణమే చేసుకుని ఆలోచించండి. రైతు సోదరులారా, నిజంగా మీకు ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమంది కావలేదు? అయిందన్న వాళ్ళు ఎస్ అని పెట్టండి, కాని వాళ్ళు నో అని కింద కామెంట్స్ రూపంలో తెలపండి. ఒకవేళ రుణమాఫీ అవుతే రైతులందరూ ఇలా రోడ్డు మీద కూర్చుని ఎందుకు ధర్నాలు చేస్తారు మాకు కాలేదని? బీఆర్ఎస్ అదే చేసింది, టీడీపీ అదే చేసింది, కాంగ్రెస్ అదే చేసింది, అప్పుడున్న ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అదే చేసింది, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే చేస్తున్నాం. రైతు రైతులా మిగిలిపోతున్నాడు, డబ్బున్నాడు డబ్బున్నోళ్ళ ఎదిగిపోతున్నాడు. ఏంటి దరిద్రం ఈ దేశానికి?
ఎప్పుడైతే రైతు కానీ జవాన్ కానీ ఆనందంతో ఉంటాడో ఆ దేశం అగ్రస్థానంలో ఉంటున్నో, రాష్ట్రం కూడా అగ్రస్థానంలో ఉంటున్నో. ప్రభుత్వాలు గుర్తించుకోండి. నిజంగా ఎవరికైతే రుణమాఫీ కాలేదో ఈ సర్కార్ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే వేదికగా, వాళ్ళందరికీ 100కి 100% రుణమాఫీ చేసి పెట్టుబడి సాయం కింద వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోండి. రేపొద్దున పంట చేతికి వచ్చిన తర్వాత వాళ్ళకి మంచి గిట్టుబాటు ధరతో కూడా కల్పించి రైతుల నోట్లో మన్ను కొట్టుకోకుండా వాళ్ళ కళలు ఆనందంగా వచ్చేలాగా, ఆనందపరిచేలాగా ప్రభుత్వాలు అడుగులు దిశగా వెళ్ళాలని మేము కూడా ఇదే వేదికగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే యాక్షన్ అయితే తీసుకోండి. బట్ చెప్తున్నాను, మీరు చేసే పని అయితే కొంచెం రాంగ్ ఉంది. ఎవరు చెప్తున్నారు ఏంటో లేదో నాకు అర్థం కావట్లేదు. చర్యలు అయితే మారుకోండి, లేకపోతే ఇది చెరిగిపోయిన మచ్చల చివరాఖరుగా అయితే మీకు మిగిలిపోతున్నాను రేవంత్ సర్కార్కి తెలుపుతున్నాను. కానీ మొత్తానికి ఏంటంటే రైతులకు లొల్లి స్టార్ట్ అయింది. ఈ సర్కార్ కూడా 50-50గా అటు ఇటు చేస్తున్నాం. సో పిచ్చి చర్యలు మానుకుని రైతులకు న్యాయం చేసే దిశగా వెళ్ళండి ఈ సర్కార్ కూడా. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.